నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఒక్కసారి షుగర్ వస్తే ఇక జీవితకాలం ట్యాబ్లెట్లు వాడాలంటేనే అపోహ ఉంది. అట్లాగే ఒకసారి ఇన్సులిన్ మొదలు పెడితే జీవితకాలం ఇన్సులిన్ ఇంజక్షన్లు వేసుకోవాలని ఒక అపోహ ఉంది. ఇన్సులిన్ అనేది కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ట్యాబ్లెట్లు వాడుతున్న వాళ్ళకి ఇన్సులిన్ ఇస్తారు. ఉదాహరణకు ఏదైనా ఆపరేషన్ చేయాలి. ఆపరేషను చేయటానికి ముందు ట్యాబ్లెట్లు ఇన్సులిన్గా మార్చి ఆపరేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ట్యాబ్లెట్స్ తీసుకొస్తారు. ఇంకా కొంతమందికి ఏం అపోహ ఉంది, ఒకసారి ట్యాబ్లెట్లు మొదలు పెడితే ఇక ఇంతేలే నా జీవితం, ఇక నా జీవితమే ట్యాబ్లెట్లతో అయిపోయింది అని అనుకుంటారు. అవసరం లేదు. ఇప్పుడు షుగర్ వ్యాధి, diabetes, మధుమేహ వ్యాధి రివర్స్ అయ్యే ప్రక్రియకి నాంది పలికారు. ట్యాబ్లెట్లు వాడుతున్న వాళ్ళు ట్యాబ్లెట్లు మానేయచ్చు, ఇన్సులిన్ ఉన్న వాళ్ళు ట్యాబ్లెట్లకు వస్తారు, ట్యాబ్లెట్లు వాడుతున్న వాళ్ళు డోసు తగ్గించవచ్చు. ఇది ఎలా సాధ్యము? ఎలా సాధ్యమంటే ఆహార నియమాలు, యోగా, ప్రాణాయామము, వ్యాయామము, ధ్యానము, రాత్రిపూట 8 గంటలు గాఢ నిద్ర, మనలో పట్టుదల, నేను షుగర్ వ్యాధిని రివర్స్ చేసుకుని షుగర్ వ్యాధి మీద నేను పట్టు సాధించాలి, నేను జయించాలి, ఏంటి ట్యాబ్లెట్లు వాడటము అని చెప్పి మీరు ఒక పట్టుదల ఉండాలి. ఇప్పుడు మనకి ఔషధ గుణాలు కలిగిన కొన్ని మన గృహ ఔషధాలు ఉన్నాయి. మెంతులు నానబెట్టి రాత్రిపూట ఉదయాన్నే నీళ్లు తాగటం, మెంతులు నవలటం, పచ్చి మెంతులు పొడి చేసి దాన్ని ఉదయము రాత్రి ఒక స్పూను నీళ్ళల్లో కలుపుకుని తాగటం, లేదు మెంతులు నూనె లేకుండా వేయించి పొడి చేసి దాన్ని ఉదయము రాత్రి ఒక స్పూను మెంతి పొడి వేసుకోవటం. ఈ విధంగా మెంతులు విశిష్టమైన గుణాలు కలిగి ఉన్నది షుగర్ నియంత్రణకి. మెంతులే కాదు, కాకరకాయ పిందెల రసం, లేత వేపాకు రసం, తర్వాత మనకి అవిసె గింజలు ఉంటాయి. అవిసె గింజలను నూనె లేకుండా వేయించి దాన్ని పొడి చేసి ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను, ఈ విధంగా ఈ చిట్కాలు ఉపయోగించటం. బరువు తగ్గటము చాలా కీలకం. ఎవరైనా స్థూలకాయము, భారీకాయం ఉంటే మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారంలో ఉండే థైరాయిడ్ సరిగా పనిచేయకపోవచ్చు. T3, T4, TSH అనే ఒక రక్త పరీక్ష చేయించుకోవటం. TSH పెరిగినా T3, T4 తగ్గినా అది థైరాయిడ్ సరిగా పనిచేయట్లేదని మనకు అవగాహన కలుగుతుంది. థైరాయిడ్ ట్యాబ్లెట్లు ప్రారంభించగానే బరువు తగ్గిపోతారు. ఒక్కసారి థైరాయిడ్ ట్యాబ్లెట్లు ప్రారంభిస్తే జీవితకాలం వాడాలి. కనుక బరువు నియంత్రణ అనేది చాలా కీలకం షుగర్ వ్యాధి రివర్స్ అవ్వాలంటే. అంతేకాదు, షుగర్ వ్యాధి గర్భము దాల్చినప్పుడు లేని షుగర్ వస్తుంది, డెలివరీ అవగానే పోతుంది. మళ్ళీ రెండో కాన్పు, మూడో కాన్పు ఉన్నప్పుడు మళ్ళీ గర్భం దాల్చినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. అది తాత్కాలికం మాత్రమే. రాత్రిపూట గాఢ నిద్రపోవటం ద్వారా హార్మోన్ల అసమతుల్యతను పోగొట్టి ఆ విధంగా నిద్ర కూడా షుగర్ నియంత్రణకి దోహదపడుతుంది. ఆహార నియమాలు చాలా కీలకము. 6 రకాల పండ్లు తినకూడదు. మామిడి పండు, అరటి పండు, సపోటా పండు, సీతాఫలము, ఖర్జూరము, పనసపండు. ఈ 6 పండ్లు వదిలేసి మిగతా అన్నీ తినచ్చు. బొప్పాయి, జామ, ద్రాక్ష, యాపిలు, కమల, బత్తాయి, వాటర్ మెలన్, పుచ్చకాయ, కర్బూజకాయ, పనస, ఇవన్నీ కూడా తినచ్చు. షుగర్ ఉన్నంత మాత్రాన అసలు పండ్లే తినకూడదనేది వాస్తవం కాదు. మనం దైనందిన జీవితంలో మనం తీసుకునే ఆహార నియమాల్లో కొన్ని మార్పులు చేయాలి. ఉదయాన టిఫిన్లో మనం ఇడ్లీ తినే అలవాటు ఉంటే ఇడ్లీలో బియ్యపు రవ్వ కలపకూడదు. మరి ఇడ్లీలో బియ్యపు రవ్వ కలపకుండా ఏం చేయాలి? ఆ మినపప్పు పైన పట్టు ఉండేటట్టుగా ఇడ్లీలు ఆవిరి కుడుములని చేసుకోవాలి. దోశ మినపట్టులో కూడా బియ్యపిండి కలపకూడదు. మినుములు పైనుండే పొట్టుతో సహా మినపట్టు వేసుకోవటం మంచిది. పెసలు కూడా అంతే, పెసరట్టు మంచిది. పెసరట్టు పైన పొట్టు తీయకూడదు.
గోధుమ రవ్వ, లావుగా ఉండే గోధుమ రవ్వ, దొడ్డుగా ఉండే గోధుమ రవ్వ, బన్సీ రవ్వ అంటారు, దాంతో ఉప్మా చేసుకోవాలి. దాంట్లో వేరుశనగ పప్పులు, పల్లీలు, జీడిపప్పు, కొన్ని కూరగాయల ముక్కలు కలిపి వేసుకుని తినటం మంచిది. నూనె పీల్చుకునే టిఫిన్లు పూరి, గారి, వడ అవి అంత మంచిది కాదు. ఉదయాన్న కోడిగుడ్డు, ఉడకబెట్టిన కోడిగుడ్డు తినటం మంచిదే. షుగర్ ఉన్న వాళ్ళు తెల్ల సొనతో పాటు పచ్చ సొన కూడా తినటం మంచిదే. మల్టీగ్రెయిన్ బ్రెడ్ అని దొరుకుతుంది, బ్రౌన్ బ్రెడ్ అని దొరుకుతుంది, అది కూడా వాడచ్చు. కాఫీ, టీలో షుగర్ వేసుకోవద్దు. ఈ విధంగా ఉదయాన ఈ టిఫిన్లతో పాటు మొలకలు, పెసలు, శనగలు, బొబ్బర్లు, మొలకలు అవి తినటం ఆరోగ్యానికి మంచిది. 11 గంటల సమయంలో గ్లాసు మజ్జిగ కానీ లేదు గ్లాసు పాలు కానీ తాగొచ్చు. మళ్ళీ 1 గంట 2 గంటల మధ్యలో భోజనం. భోజనంలో అన్నము బ్రౌన్ రైస్ కానీ బ్లాక్ రైస్ కానీ ఉపయోగించాలి. తెల్లగా ఉండే అన్నం వల్ల షుగర్ పెరుగుతుంది. ఇది కూడా బ్రౌన్ రైసు, దంపుడు బియ్యం, ముడి బియ్యం కూడా తక్కువ తీసుకోవాలి. బియ్యాన్ని ఎక్కువ కడగకూడదు. ఈ బ్రౌన్ రైస్ బాగా ఉడకాలంటే 3 గంటలు నానబెట్టి నానబెట్టిన నీళ్ళనే ఎసరు కింద వాడి కుక్కర్లో వండాలి, గంజి వంచకూడదు. లేదా అన్నం బదులుగా 2 రొట్టెలు మల్టీగ్రెయిన్ పిండే, దాంట్లో గోధుమలు, జొన్న, రాగి, సజ్జ అన్నీ ఉంటాయి, దాంతో 2 రొట్టెలు తినచ్చు. అన్నం కంటే కూడా కూర ఎక్కువ తినాలి. ఆకుకూరలు, కాయగూరలు ఎక్కువ తినాలి. పెరుగు తినచ్చు. ఉదయము, మధ్యాహ్నము, రాత్రి కూడా సాలడ్ తినటం మంచిది. క్యారెట్, కీరా దోసకాయ, టమోటా, ఇవి ఉల్లిపాయ కోసి దాని మీద నిమ్మరసము, మిరియాల పొడి చల్లి అవి తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. సాయంత్రము 4-5 గంటల అల్పాహారం. శనగలు, అలసందలు, పచ్చి బఠానీలు నానబెట్టి ఉడకబెట్టి తాలింపేసుకుని తినచ్చు. లేదు పండ్ల ముక్కలు తినచ్చు. ఒక కప్పు కాఫీ కానీ టీ కానీ షుగరు లేకుండా వాడాలి. రాత్రి కూడా భోజనం 6-8 గంటల మధ్యలో రొట్టె, ఒక పూట అన్నం తిని సాయంత్రం రాత్రిపూట రొట్టె తింటే 2 రొట్టెలు మంచిది. మాంసాహారులు కోడిగుడ్లు, బ్రాయిలర్ చికెను, చేపలు వాడటం మంచిది. మటను, రొయ్యలు తినటం ద్వారా బరువు పెరుగుతారు, కొవ్వు, రక్తంలో కొవ్వు శాతం పెరుగుతుంది.
ఇక చిరుధాన్యాలు ఎంత ఎక్కువ వాడితే అంత మంచిది. డ్రై ఫ్రూట్స్ 6 నుంచి 8 గంటలు నానబెట్టి ఒక్కొక్క రకానికి 4 నుంచి 6 డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, పిస్తా పప్పు, అంజీర్, ఆప్రికాట్, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వివిధ పోషక విలువలను కలిగి సూక్ష్మ పోషకాలను కలిగి ఉంటాయి. పాలు ఎన్నైనా వాడచ్చు చక్కెర లేకుండా. పాలలో కొద్దిగా పసుపు, మిరియాల పొడి వేసుకుని తాగటం ఆరోగ్యకరం. షుగరు వచ్చింది అని నిరుత్సాహపడద్దు. ఇప్పుడు నేను చెప్పిన మార్గాల ద్వారా ఆహార నియమాలు, బరువు తగ్గటము, యోగా, ప్రాణాయామము, ధ్యానము, ఈ ప్రక్రియల ద్వారా వాడుతున్న ట్యాబ్లెట్లు మానేయచ్చు. మెంతి పొడి, కాకరకాయ రసము, వేప చిగురు, వీటితో పాటు అవిసె గింజల పొడి, వీటిని కూడా వాడటం ద్వారా షుగర్ని మందులు లేకుండా నియంత్రించుకోవచ్చు. కనుక ఎవరైతే అమ్మో నాకు షుగర్ వచ్చేసింది, జీవితకాలము ట్యాబ్లెట్లు వాడాల్సిందేనా, ఇంతేనా నా బతుకు అని నిరుత్సాహపడద్దు. సంకల్పం ఉంటే, మీలో ఒక దృఢమైన సంకల్పము, ఆత్మవిశ్వాసం ఉంటే షుగర్ వ్యాధి, diabetes, మధుమేహ వ్యాధిని జయించవచ్చు. దాన్ని పూర్తిగా రివర్స్ చేయొచ్చు. నియంత్రించడమే కాదు, నీవు చెప్పినట్టుగా షుగర్ వ్యాధి నీ మాట వినాలి. షుగర్ వ్యాధికి నీవు బానిస కాకూడదు. ధైర్యంగా ఉండండి, ఏం భయపడద్దు. షుగర్ని నియంత్రించటం ఈ రోజున అత్యాధునిక వైద్య పరిజ్ఞానం మనకు అందుబాటులోకి వచ్చిన సమయంలో మనము ఆహార నియమాలు, వ్యాయామము చాలా కీలక పాత్ర పోషిస్తాయి.